Hi guys, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో పచ్చి బఠానీల మిశ్రమంతో గుంత పొంగనాలు చేసినానండి. చాలా బాగా ఉన్నాయండి. దానికి కావలసిన పదార్థాలు, ఇలా పచ్చి బఠానీలను తీసుకొని మనము మిక్సీలో వేసుకోవాలండి. దానికి తగినంత పచ్చిమిరపకాయలు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా, జీలకర్ర, సోపు వేసుకొని మనము మిక్సీ పట్టుకోవాలండి. ఇలా కలుపుకుంటూ కొంచెం బరకగానే మిక్సీ పేస్ట్ లాగా చేసుకోవాలండి. ఇలా పేస్ట్ని చూడండి, ఇలా బరకగానే చేసుకోవాలండి. తర్వాత మనము ఒక కడాయి పెట్టుకొని నూనె వేసుకొని, నూనె కాగిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసి వేయించుకోవాలండి. అది వేగుతున్నప్పుడే మిక్సీ పట్టుకున్న మనము పచ్చి బఠానీల మిశ్రమాన్ని ఇందులో వేసి కొంచెం వేయించుకోవాలండి. కొంచెం తేమ ఉంటుంది కాబట్టి పచ్చి బఠానీలలో ఒక స్పూన్ శనగపిండిని వేసుకొని కలుపుకుంటూ వేయించుకోవాలండి. తర్వాత కొంచెం కారము, ఉప్పు మీ టేస్ట్ని బట్టి వేసుకోండి. ఇలా వేసుకొని కొంచెం సేపు వేయించుకోవాలండి. ఎక్కువసేపు ఏమీ లే పట్టదండి. ఒక ఐదు నిమిషాలలో అలా మనకు గట్టి పడిపోతుందండి బ్యాటర్. ఇలా గట్టి పడి చూడండి, కడాయికి ఏమీ అంటుకోలేదు. అలా గట్టిపడిన తర్వాత మనము స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లార్పుకోవాలండి. అది చల్లారే లోపల మనము దోశ పిండి బ్యాటర్ని ముందు రోజే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదండి. దానికి ఉప్పు, కొంచెం నీళ్ళను వేసి ఇలా జారుగా చేసుకొని పెట్టుకున్నానండి. ఇలా చల్లారిన బఠానీ మిశ్రమాన్ని చిన్న చిన్న ఉండలుగా చేసుకొని పెట్టుకోవాలండి. మనం పూర్ణాలు చేసుకుంటాం చూడండి, దానిలాగానే చిన్న చిన్న ఉండలుగా చేసుకొని మనము అన్నిటినీ పక్కన పెట్టుకోవాలండి. ఒక ప్లేట్లో పెట్టుకుంటే నేను చూపించే విధంగా చూసి చేసుకోండి చూడండి అలా. తర్వాత మనము స్టవ్ మీద ఇలా గుంత పొంగనాల పెనంని పెట్టి వేడి చేసుకోవాలండి. ఇలా వేడైన తర్వాత మనము దానిలో కొంచెం కొంచెం నూనె వేసుకొని పెట్టుకోవాలండి. ఇలా నూనె కాగిన తర్వాత మనము పొంగనాలుగా వేసుకోవచ్చండి. నేను చూపించే విధంగా మీరు కూడా చూసి వేసుకోండి. ఇవి వేసుకుంటూ కాల్చుకుంటూ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ ఛానల్ని. ఇంకా మంచి మంచి రెసిపీలు మీ ముందుకు వస్తాయండి. చూడండి, ఇలా దోశ బ్యాటర్లో బఠానీ మిశ్రమాన్ని పెట్టి మనము ఇలా స్పూన్తో వేసుకోవాలండి గుంత పొంగనాలలో. చూడండి ఎంత బాగా కూర్చుంటున్నాయో, చాలా టేస్టీగా ఉంటాయండి ఇవి. మీరు కూడా ఈజీగా చేసుకోవచ్చండి. పిల్లలు కూడా చాలా బాగా ఇష్టపడతారండి. ఎప్పుడు చేసుకునే కూర పరోటాలు లాకోకుండా కాకుండా ఇలా గుంత పొంగనాలుగా కూడా ట్రై చేయండి. పిల్లలకు స్నాక్స్కు, టిఫిన్ బాక్సులలోకి చాలా బాగా ఉపయోగపడతాయండి. మనము పచ్చడి బఠానీల మిశ్రమాన్ని చేసుకొని పెట్టుకున్నామంటే రెండు రోజుల వరకు ఫ్రిడ్జ్లో ఏం పాడవదండి. ఇలా కొత్త కొత్తగా చేసి పిల్లలకు పెద్దలకు పెట్టచ్చండి. మనం ఇలా చేసి పోసుకొని అన్నీ గుంత పొంగనాలలో కొంచెం సేపు మూత పెట్టి కాల్చుకోవాలండి. కొంచెం కాలిన తర్వాత మనము అన్నిటినీ టర్న్ చేసుకొని మళ్ళీ ఇవతల సైడ్ కూడా కాల్చుకోవాలండి. డీప్ ఫ్రై చేసుకుంటే నూనె ఎక్కువగా పడుతుంది కాబట్టి నేను ఈ విధంగా గుంత పొంగనాలుగా చేసుకున్నానండి. మీరు కూడా ఈ విధంగా వేసుకోండి. ఆయిల్ తక్కువగా ఉంటుంది, మనకు వెరైటీ కూడా వచ్చాయండి.
పూర్ణాల లాగానే మనకు ఇవి పచ్చి బఠానీలతో పొంగనాలు చేసుకోండి. సేమ్ పూర్ణాలు ఉన్నట్లే ఉంటాయండి. లోపల ఏం పెట్టారని ఎవరు కనుక్కోరండి, అంత బాగా ఉన్నాయండి ఈ పొంగనాలు. ఇలా పచ్చి బఠానీలతో ఇంకా చాలా రెసిపీలు వస్తాయండి. మీరు ఈ ఛానల్ని చూసి లైక్ చేసి షేర్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి ఐటమ్స్ మీ ముందుకు తీసుకొని వస్తానండి. చూడండి, ఇలా అలా టర్న్ చేసుకుంటూ కాల్చుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం కాల్చుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటాయండి. లోపల కూడా కాలింటుంది కాబట్టి మనకు ఎక్కువసేపు ఏమీ కాలనవసరం లేదు, పచ్చి వాసన కూడా ఏమీ రాదండి. చూడండి, ఈ విధంగా నేను టర్న్ చేస్తూ కాలుస్తున్నానండి అన్నిటినీ. ఏమి గుంత పొంగనాలకు మనకు బ్యాటర్ ఏమి అతుక్కోదండి, చాలా బాగా వచ్చినాయండి. ఇలా చట్నీ చేసుకొని సర్వ్ చేసుకోండి. పిల్లలకైతే చట్నీ కూడా అవసరం లేదండి, ఎందుకంటే దీంట్లోనే పచ్చిమిరపకాయ కారం వేసినాం కాబట్టి ఈ కారమే సరిపోతుందండి. ఇలా చట్నీతో టేస్ట్ చేయండి, సూపర్ అండి, చాలా బాగా ఉన్నాయి. మీరు ట్రై చేసి చేసుకోండి. ఈ ఛానల్ని లైక్ చేయండి.